అందరికీ నమస్కారం. I'm SIVAKRISHNA. I'm motivational speaker, certified trainer. Yes, ఈ రోజు నుంచి ఈ యూట్యూబ్ ఛానల్లో సెల్ఫ్ మోటివేషన్ గురించి, కెరీర్ గురించి, అద్భుతమైన relationships గురించి వీడియోస్ అనేవి వస్తుంటాయి. ఇంకా పబ్లిక్ స్పీకింగ్ గురించి, మన ఫియర్ని ఎలా తీసేయాలి, మన అందరితో ఎలా భయం లేకుండా మాట్లాడాలి, ఇలాంటివన్నీ ఇంటర్వ్యూస్లో మనం ఎలా పర్ఫామ్, I mean భయం లేకుండా ఎలా పర్ఫార్మెన్స్ చేయాలి, మాట్లాడాలి అనుకున్నది మనం ఎలా మాట్లాడాలి భయం లేకుండా, సో ఇవన్నీ మనం నేర్చుకుంటాం అన్నమాట. ఎస్, ఈ విషయం కానీ పక్కన పెడితే మనం ప్రతి ఒక్కరు కూడా lessons, life lessons, lesson lesson మన భూమి మీదకి వచ్చిందే లెసన్స్ నేర్చుకోవటానికి. ప్రతి ఒక్కరు కూడా లెసన్స్ నేర్చుకోవటానికే భూమి మీదకి వస్తారు. లెసన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే, మనం మన ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు మనకు లెసన్స్ నేర్పిస్తారు. మనం లెసన్స్ నేర్చుకుంటాం. మనం లెసన్స్ నేర్చుకోవటానికే వాళ్ళు అలా కనిపిస్తారు. చిన్న చీమ దగ్గర నుంచి కూడా మనం లెసన్స్ నేర్చుకుంటాం. ఓకే, అర్థమవుతుందా? మనం ఈ ఎర్త్ మీదకి వచ్చిందే లెసన్స్ నేర్చుకోవటానికి. ఫర్ ఎగ్జాంపుల్, నీ మీద నువ్వు బాగున్నావు, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, నీకు తెలియకుండా నీ మీద ఒకరు వచ్చి కోపడుతున్నారంటే అది నీకు లెసన్. ఎస్, నువ్వు లెసన్ నేర్చుకోవాలి. నీ సైడ్ నుంచి అంతా ఓకే, బట్ ఎదుట నీకు నచ్చకుండా జరుగుతుంది అంటే ఎస్, నువ్వేదో లెసన్ నేర్చుకోవాలి. నీకు ప్రతిదీ కూడా లెసన్. నీకు నచ్చకుండా ఏం జరుగుతున్నా ఎస్, నువ్వు లెసన్ నేర్చుకోవాలి. లెసన్ అగైన్, మళ్ళీ మళ్ళీ లెసన్స్ నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. నువ్వు నేర్చుకుంటావు, చివరికి అన్నీ నేర్చుకుంటావు, అన్నీ నేర్చుకుంటావు, ప్రతి ఒక్కటి కూడా నేర్చుకుంటావు. నేర్చుకోవడానికే మనం భూమి మీదకి వచ్చాం. ఓకే, మీకు కంప్లీట్గా ఇంకా ముందు ముందు నేను వీడియోస్ చేస్తుంటాను, మీకు అర్థమవుతుంది. ఎస్, కెరీర్ గురించి, సెల్ఫ్ మోటివేషన్ గురించి, సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్. అద్భుతమైన relationships గురించి, రిలేషన్షిప్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో పబ్లిక్ స్పీకింగ్ గురించి వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. సో మీరు ఒకసారి వీడియోస్ చూడండి. Thank you, thank you so much.